చూడారు రెడర్ రెడర్ కాలి గోల్డ్ ఫిలి యాక్టివిటీల నిమిత్తి ఈ రివేరింగ్ కూడా ఎన్పిరింగ్ కుంటమ అంటే కంపాన్సరీ వి వాట్ ఎవర్ ఇంప్లిమెంటేషన్ ప్రోగ్రామ్ అయితే సత్యాలి పట్టుకొచ్చే ముందు నాల్ పైలాన్స్ చేసుకోండి అనద టైప్ ఆఫ్ రివేరింగ్ టైప్ ఆఫ్ మెయిన్ చెంది ఇంప్లిమెంటేషన్ యు రిక్వైర్ యుట్మెంట్ అండ్ ఆల్ ஐடியா வேணும் மேம் குடிமை மேம் குடிமை மேம் வேணும் வைரவி எப்போ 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 ఈనాడు మేమంతా బ్యాంక్ ఎంప్లాయీస్ అంతా ఈరోజు నిరసన వ్యక్తం చేయడానికి కారణము ఏదైతే గవర్నమెంట్ మా వేజ్ రివిజన్ సెటిల్మెంట్ అప్పుడు డిమాండ్స్ ఒప్పుకునిందా అవన్నీ కూడా ఇప్పుడేం పాటించకుండా తన మత ధోరణిలో తను వెళ్ళిపోతూ ఉంది మేము అడిగింది ప్రైవేట్ ఎంప్లాయీస్ను రిక్రూట్మెంట్ ఆపేయమని చెప్పాము పై డే బ్యాంకింగ్ ఇవ్వని చెప్పాము వాటన్నిటి కూడా ఓకే అనింది కానీ ఈనాడు ఫైవ్ డే బ్యాంకింగ్ అది ఏమి ఇవ్వలేదు రిక్రూట్మెంట్ ప్రైవేటైజేషన్ చేస్తూ అన్ని బ్యాంకులను మెర్చి చేస్తూ తన ధోరణిలో అది వెళ్ళిపోతూ ఉంది దీనికి నిరసనగా మేము మొన్న పద్నాలుగు ఫిబ్రవరి పద్నాలుగు తేదీన నిరసన వ్యక్తం చేసినాము కానీ ఇప్పటివరకు కూడా బ్యాంకు నుండి గవర్నమెంట్ నుంచి ఎటువంటిది లేదు ఈరోజు మేము మళ్ళీ ఒకసారి మా నిరసనను వ్యక్తం చేస్తున్నాము మేము దీనికి అనుగుణంగా ఇరవై నాలుగు మార్చి ఇరవై నాలుగు ఇరవై ఐదో తేదీ ఈ ర్యాలీతో కూడిన స్ట్రైక్ మేము చేపట్టదలుచుకున్నాము దీనికి ముందుగానే మేము నోటీస్ కూడా ఇచ్చాము అది చేస్తామని చెప్పి ఇవి ఇప్పుడైనా కూడా గవర్నమెంట్ మా బాధ సాధక బాధలు చూడాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము ఫిబ్రవరి తారీఖు నుంచి గత తొమ్మిదో తేదీ నుంచి మా నిరసన కార్యక్రమాలు అయితేనేమి అజిటేషన్ అయితే చెప్తూనే ఉన్నాం గవర్నమెంట్కు సార్ మాకు ఫైవ్ డేస్ బ్యాంకింగ్ ఇవ్వండి మేము హ్యాపీగా ఉండి మేము గవర్నమెంట్ కార్యక్రమాలు పని చేసుకుంటూ ఉంటామని చెప్పాము కానీ వాళ్ళు ఎన్ని అజిటేషన్లు ఇచ్చినా కూడా మమ్మల్ని చీమ కుట్టినట్టు అంటే పట్టించుకోకుండా అనమాట సైలెంట్గానే ఉండిపోయినారు కానీ మేము ఆపమండి మేము చేస్తూనే ఉంటాం తర్వాత పార్లమెంట్ ధర్నా మూడు ఉంది మార్చి దానికి కూడా వెనకాడం లేదు పార్లమెంట్ ధర్నా అయినా కూడా వాళ్ళు ఏం అనుకోకుండా పోతే కనుక మార్చి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ స్టైక్ ఖచ్చితంగా చేస్తాం వాళ్ళు కనుక డేషన్ తీసుకోకపోతే కనుక వాళ్ళు మమ్మల్ని పిలిచి చర్చలకు పిలవ పిలవకపోతే కనుక మేము ధర్నాకైనా దిగుతాం దేనికైనా దిగుతామండి మేము వెనకాడము మా గవర్నమెంట్ జాబ్స్ ఇవ్వమని చెప్తున్నాం అందరికీ అన్ఎంప్లాయ్మెంట్ చాలా ఉన్నారు కానీ వాళ్ళు ఎలాంటివి పట్టించుకోకుండా ఉన్నారు ఇప్పుడు అవుట్ సోర్సింగ్ విధానాన్ని తెచ్చారు అవుట్ సోర్సింగ్ విధానం అంటే ప్రజలు చాలా నష్టపోతారు తర్వాత సోమరిపోతలు అయిపోయి రోడ్ల మీద తిరుగుతున్నారు ప్రజలందరూ చదివి డిగ్రీలు పాస్ అయినారు కానీ ఉపయోగం లేకుండా పోతుంది కానీ అవుట్ సోర్సింగ్ విధానాన్ని తెచ్చి గవర్నమెంట్ చాలా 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 డెసిషన్ రాంగ్ డెసిషన్ అగ్నిపద్ అంటాడు అవుట్ అవుట్సోర్సింగ్ అంటాడు బ్యాంకుల్లో తర్వాత పోలీస్ అయితే ఇది తర్వాత అన్ని సర్వనాశిని కులాఫీ చేస్తుంది బ్యాంకులలో అయితే అవుట్సోర్సింగ్ వచ్చి వాళ్ళు చాలా ఫ్రాడ్ చేస్తున్నారు ఫ్రాడ్ చేయడం వల్ల మా యొక్క గవర్నమెంట్ అనేది పడిపోవడానికి ఆస్కారం ఉంది కాబట్టి తొందరగా మా యొక్క డిమాండ్స్ను తీసుకొని తొందరగా ఫైవ్ డేస్ బ్యాంకింగ్ అయితేనేమి తొందరగా అడిక్ అంటే తొందర తొందరగా ఇయర్లీ వన్స్ టైం మా గవర్నమెంట్ జాబ్స్ను చేయాలని మేము కోరుకుంటున్నాం ఈ విధంగా యూఎంపి కాల్ ఇచ్చిన ప్రకారం మేము ఈరోజు సెకండ్ టైం చేస్తున్నాము తర్వాత మార్చి త్రీ ద ధర్నా పాల్గొంటాము పార్లమెంటుకు తర్వాత ట్వంటీ ఫోర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మార్చి ట్వంటీ ఫైవ్కు స్ట్రైక్ కూడా చేస్తామండి ఈ మా డిమాండ్స్